ఈ ఆగస్టు 8న కొంతమంది బుల్లితెర నటులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకున్నారు. అందులో ఒకరు మంజుల పరిటాల. అయితే తను ఈ వ్రతాన్ని గ్రాండ్‌గా జరుపుకున్నారు. అందుకు తగ్గట్టుగానే చాలా గ్రాండ్‌గా రెడీ అయ్యారు. పూజకు సంబంధించిన ఫోటోస్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ ఫోటోస్‌లో చాలా జ్యువెలరీ వేసుకోవడం, హెవీగా రెడీ అవ్వడంతో నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఎందుకంత రెడీ అవుతారు? ఓవర్ మేకప్ ఎందుకు? మీరు చేస్తుంది పూజనే కదా! దానికి ఇలా అతి చేయడం ఎందుకు? మేడం, మీరు సింపుల్‌గా రెడీ అయితేనే బావుంటారని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ కామెంట్స్ మంజుల గారు చూసారేమో అనుకుంటా సాంప్రదాయంగా వేరే సింపుల్ శారీని ధరించి ఆ శారీకి సంబంధించిన ఫోటోస్‌ని షేర్ చేసుకున్నారు. ఈ ఫోటోస్ చూసిన తన ఫాలోవర్స్ శారీ చాలా బాగుంది. బ్యూటిఫుల్‌గా ఉన్నారు. గ్రాండ్‌గా కూడా ఉంది. ఇలా మీరు సింపుల్‌గా, ట్రెడిషనల్‌గా ఓవర్ మేకప్ లేకుండా ఉంటేనే బాగుంటారని పాజిటివ్‌గా కామెంట్స్ చేస్తున్నారు. మంజుల చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోస్‌ను మీరు ఈ వీడియోలో చూసేయండి.